ఈరోజు ఏకాదశి కదండి, అందుకని చెప్పేసి పొద్దున్నే ముందు అంతా క్లీన్ చేసుకొని ఇల్లు వాకిళ్ళు పొయ్యి అన్నీ క్లీన్ చేశాను. ఇప్పుడు పాలు పొంగిద్దామని చెప్పేసి రెడీ చేస్తున్నాను. చూడండి, తొలి ఏకాదశి కదా, తొలి ఏకాదశి కదా అండి. మనం ఇలా అన్నీ నీట్గా చేసి పాలు పొంగించుకోవాలి. పండగ కదా, తొలి పండగ. మీరు కూడా ఇలాగే చేస్తారా? కామెంట్ చేయండి. మనం ఇటు వేరే పాన్ పెట్టుకొని దీంట్లో కొంచెం నెయ్యి వేసి సేమ్యాలు వేయించుకోవాలి. సేమ్యా పాయసం కాబట్టి నెయ్యి వేసాను కదా, ఇప్పుడు సేమ్యాలు వేయించుతున్నాను. మనకు అలా వేయించటం వల్ల ఏంటంటే పాలల్లో వేసినప్పుడు గడ్డలు కట్టకుండా చక్కగా ఉడుకుతాయి అన్నమాట సేమ్యా. ఇలా చూడండి ఎలా ఏగుతున్నాయో. తిప్పకపోతే అడుగు మాడిపోతుంది. అందుకే లైట్గా ఏం చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్యాలు పాలు కాగినాయి కదా, మరుగుతున్నాయి. చూడండి పాలు పొంగొచ్చినాయి. అలా మరుగుతున్న పాలలో సేమ్యాలు అలా వేసుకోవాలి. మామూలుగా అయితే గడ్డ కడితే మనం నేతిలో వేయించాం కాబట్టి ఏం కాదు. ఇప్పుడు నూనె మళ్ళీ అదే నెయ్యి మళ్ళీ కాగింది కదా, దీంట్లో జీడిపప్పు వేస్తున్నాం. వేయించుకొని దోరగా పాయసంలో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం బెల్లం పాకం పట్టుకుంటున్నాం. దాంట్లోనే కొంచెం బెల్లం వేసి కొంచెం వాటర్ పోయాలి. కొంచెమే వాటర్ వేస్తున్నాం, ఎందుకంటే మళ్ళీ పాకం లేట్ అయ్యిద్ది. ఈలోపు సేమ్యా వేసాం కదా, సన్నసగన పెట్టాను.
చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోతున్నాయి. మామూలుగా అయితే కొంతమంది పాలు నీళ్లు కలుపుతారు. నేనైతే పాలే పోస్తాను, ఎందుకంటే మాకు ఫస్ట్ నుంచి పాలు ఉండేవి. పాలల్లో కాయటం బాగా అలవాటు, నీళ్ళు కలిపితే ఇష్టం ఉండదు. అందుకని నేను మ్యాక్సిమం పాలు పోసే కాస్తాను అనమాట. ఇప్పుడు ఇందుట్లో మనం బెల్లం పాకం పట్టి ఆరనిచ్చి ఇందుట్లో కలుపుకొని యాలక్కాయ పొడి, జీడిపప్పు అన్నీ వేసుకుంటే చాలా టేస్టీగా బాగుంటుంది. చూడండి
చూడండి, పంచదార యాలక్కాయలు వేసి పొడి చేసుకోవాలి.
చూసారా ఎట్లా ఉడికిపోతున్నాయి సేమియాలు. ఆల్మోస్ట్ అయిపోయింది సేమియా. ఇది ఇప్పుడు పొయ్యి కట్టేసి పక్కన పెట్టుకుందాం. బెల్లం పాకం అయిన తర్వాత దీని దగ్గరికి వద్దాం. చూసారుగా, ఇప్పుడు దీంట్లో మనం ఆరిపోయిన బెల్లం పాకం పోయాలి. ఇలా చిక్కగా బెల్లం పాకం పట్టుకొని పోసుకుంటే మనకి ఇరక్కుండా ఉంటుంది పాయసం. నూరు పెట్టుకున్న యాలకు పొడి అడగండి, నూరు పప్పు పెట్టుకున్న యాలకు పొడి వేసాము, జీడిపప్పు వేసాము, నేతిలో వేయించి. ఇప్పుడు బాగుంది కదా. కొంచెం ఇంకా టేస్ట్ కావాలనుకుంటే కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నెయ్యి ఎక్కువ తినకూడదు ఈ రోజుల్లో, కానీ అలా ఉంటేనే తింటారు మా ఇంట్లో. ఓకేనా, అయిపోయింది సేమ్యా పాయసం. మీరు కూడా ఇలా వేస్తారా? నచ్చితే ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి. మేమైతే ఈరోజు ఏకాదశికి ఇలా చేసుకున్నాం. ఓకే, బాయ్ అండి.